నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు గుర్తు తెలియని వ్యక్తులు దొంగల వల్ల చాలా మంది ప్రజలు నష్టపోతూ ఉన్నారు. ఇప్పటికే పోలీసులకు ఎన్ని ఫిర్యాదులు చేసినా సరే ఇటువంటి గుర్తు తెలియని దొంగల ఆగడాలైతే కువైట్లో ఆగడం లేదు. ప్రవాసులను, కువైటీ పౌరులను ఇద్దరినీ దోచుకుంటూ ఉన్నారు. తాజాగా కువైట్లోని జహరా ఇండస్ట్రియల్ ఏరియాలో జహరా సనై ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తులు అతనిని కొట్టి కాల్చి చంపుతామని బెదిరించి అతని దగ్గర ఉన్న అమెరికన్ వాహనాన్ని దొంగిలించారని చెప్పి ఒక కువైటీ పౌరుడు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు నా యొక్క కారు వద్దకు వచ్చి తుపాకీ తీసి బెదిరించి, ఈ యొక్క కారులో నుంచి దిగకపోతే నిన్ను కాల్చి చంపివేస్తామని చెప్పి బెదిరించడంతో భయపడిపోయిన కువైటీ పౌరుడు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క కారు నుంచి దిగిన తర్వాత గుర్తు తెలియని దొంగలు ఎవరైతే ఉన్నారో మొహానికి మాస్కులు వేసుకొని ఉన్నారని చెప్పి కాస్ట్లీ కారును దొంగతనం చేసి తీసుకువెళ్లారని చెప్పి ఒక కువైటీ పౌరుడు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మన డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో ఇటువంటి గుర్తు తెలియని వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండనన్నా. దొంగతనానికి వచ్చినప్పుడు ఆ కారు అయితే మీరు ఇచ్చేసేసి స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయండి. మీరు ఏమాత్రం ప్రతిఘటించినా సరే వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉంటాయి కాబట్టి కత్తి కావచ్చు, అది చాకు కావచ్చు, లేకపోతే తుపాకీ కావచ్చు. కాబట్టి మన పైన దాడి చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎందుకైనా మంచిది, వాటికి దూరంగా ఉండి కారు తీసుకువెళ్లిన తర్వాత ఇలా కారు తీసుకువెళ్లారని చెప్పి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే సరిపోతుంది. కాబట్టి కువైట్లో ఉన్న మన డ్రైవర్ అన్నలందరూ ఈ యొక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.